ఆ ప్రసాదాన్ని రూమ్ లో పెట్టి మూసేస్తారు. ఆ తరువాత పూజారి ఆ రూమ్ కి తాళం వేస్తారు. కానీ ఒకరోజు ఆ రూమ్ తాళం ఎక్కడో పోయింది. అప్పుడు పూజారి మందిరంలో ప్రతి చోట తాళం కోసం వెతికాడు. కానీ ఎంత వెతికినా కూడా పూజారికి తాళం దొరకలేదు. ఆ తరువాత ఈ విషయం అందరికీ తెలిసింది. మెల్లగా పూరి నగరమంతా ఈ న్యూస్ పాకింది. ఆ రోజు రాత్రే సీమా పరిహార్ అనే ఒక అమ్మాయి జగన్నాథుణ్ణి దర్శించుకోవడానికి వచ్చింది. తాళం ఎంతసేపటికి దొరక్కపోవడం వల్ల మందిరాన్ని చాలా త్వరగా మూసివేయాల్సి వచ్చింది. కానీ సీమ జగన్నాథుని దర్శించుకోవాలనుకుంది. కానీ పూజారులు ఆమెను మందిరంలోకి అనుమతించలేదు. సాయంత్రానికి మందిర ద్వారం మూసివేశారు. సీమ అమ్మ ఆరోగ్యం బాగాలేదు. ఈ కారణం చేతనే ఆమె ఆ తరువాత రోజు ఉదయమే తిరిగి వెళ్ళాలి అనుకుంది. కానీ ఆమెకు అది అసాధ్యం అనిపించింది. అప్పుడు చేసేదేం లేక మందిరం గుమ్మం దగ్గరే నిద్రపోయింది. సరిగ్గా అర్ధరాత్రి 1 గంటకి ఎలాంటి చమత్కారం జరిగిందంటే దాని గురించి తెలుసుకుంటే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆమె గుడి గుమ్మంలో నిద్రపోయింది. అప్పుడు ఒక్కసారిగా మందిర ద్వారాలు తెరుచుకున్నాయి. స్వయంగా జగన్నాథుడే ఆమెను లోపలికి రమ్మన్నట్టు అనిపించింది. ఆమె కళ్ళు తెరిచినప్పుడు మందిర ద్వారాలు తెరుచుకుని ఉన్నాయి. అప్పుడు ఆమె మందిరం లోపలికి వెళ్ళింది. ఆ తర్వాత జగన్నాథుని, బాలభద్రుడిని, సుభద్రాదేవిని ఆమె దర్శించుకుంది. ఈ దృశ్యాలన్నీ ఆమెకు కలలా అనిపించాయి. అప్పుడు ఆమెకి తన కాళ్ళ దగ్గర ఒక లెటర్ దొరుకుతుంది. అప్పుడు ఆ లెటర్లో ప్రసాదం గది రెండవ తాళం ఎక్కడ ఉందనేది రాసి ఉంది. కానీ సీమకి ఆ తాళం ఏ గదిదో అర్థం కాలేదు. ఆ తర్వాత సీమ మందిరంలో ఆ గది కోసం వెతకడం మొదలుపెట్టింది. కానీ మందిరం లోపల చాలా గదులు ఉన్నా అప్పుడు ఆమెకు ప్రాచీనమైన ఒక గది కనబడుతుంది. ఆ తరువాత ఆమె దగ్గర ఉన్న తాళంతో ఆ గది ద్వారాన్ని తెరిచి చూస్తుంది. అప్పుడు కనబడిన దృశ్యాలను చూసి సీమ కూడా ఆశ్చర్యపోయింది. ఆ గది అంతా ఎన్నో వజ్రాలు వైడూర్యాలతో నిండి ఉంది. ఇదంతా జగన్నాథుని చమత్కారం. 2 రోజుల క్రితం మాయమైన తాళం సీమకి ఒక లెటర్లో దొరికింది. సీమ తన అమ్మ ఆరోగ్యం బాగు చేయించడం కోసం ఆ నగలని దొంగిలించి ఉండవచ్చు. కానీ సీమ జగన్నాథుని నిజమైన భక్తురాలు. ఆమె అలా చేయలేదు. ఆ తర్వాత మళ్ళీ ఆ గదికి తాళం వేసింది. తిరిగి ఆ తాళాన్ని ఆ లెటర్లోనే పెట్టింది. ఆ లెటర్ని మందిరంలోని ఒక ఖాళీ గదిలో పెట్టింది. జగన్నాథుడు ఆమెను పరీక్షించాడేమో అనుకుని ఆ తరువాత ఆమె జగన్నాథునికి నమస్కరించి మందిరం నుండి బయటకు వెళ్లిపోయింది. ఆ తరువాత మందిరం ద్వారాలు వాటంతటవే మూసుకుపోయాయి. ఉదయం అవగానే సీమ వాళ్ళమ్మ ఆరోగ్యం గురించి తెలుసుకోవడం కోసం బయలుదేరింది. ఆ తరువాత పూజారులు మందిరాన్ని తెరిచారు. వాళ్ళు మళ్ళీ తాళం కోసం వెతకడం మొదలుపెట్టారు. ఈ తాళం కనిపించకుండా పోయి తరువాత దాని గురించి చాలా వివాదాలు మొదలయ్యాయి. అప్పుడు ఒడిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు కూడా దీని గురించి ఇన్వెస్టిగేషన్ చేయమని ఆదేశించారు. అప్పుడు మందిరం ప్రతిశాసకుడు ప్రదీప్ జగన్నాథ్ గారిని కూడా ట్రాన్స్ఫర్ చేయించారు. ఆ తరువాత తాళం కోసం వెతికినప్పుడు వాళ్ళకి మందిరంలో ఆ తాళం దొరికింది. చాలా మంది ఇది జగన్నాథుని చమత్కారమని అనుకున్నారు. సీమ ఎప్పుడైతే డెహ్రాడూన్ కు వెళ్ళిందో అప్పుడు ఆమె చాలా డల్ గా ఉంది. ఎందుకంటే ఆమె తన తల్లి హాస్పిటల్ బిల్లు కట్టలేదు. ఆమె దగ్గర అంత డబ్బు కూడా లేదు. అప్పుడు ఒక అజ్ఞాతవాసి హాస్పిటల్ బిల్ అంతా కట్టేసినట్టు సీమకు తెలుస్తుంది. ఆ తరువాత వాళ్ళమ్మ ఆరోగ్యం కూడా బాగవుతుంది.
ఆ అద్భుతమైన దృశ్యాలన్నీ చూసి ఆమె చాలా ఆనందించింది. ఇది జగన్నాథుని చమత్కారమని ఆమె గుర్తించింది. ఎందుకంటే ఆ రోజు రాత్రి వజ్రాలను దొంగిలించి ఆ వచ్చిన డబ్బుతో తమ అమ్మ ఆరోగ్యం నయం చేయగలదు. కానీ ఆమెకు దేవుడిపై నమ్మకం ఉంది. ఒకవేళ జగన్నాథునిపై నమ్మకం ఉంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయని చెప్పడానికి ఈ ఒక్క సంఘటన చాలు. ఈ మందిరాన్ని సత్యయుగంలో రాజైన ఇంద్రదమనుడు నిర్మించాడు. ఆ తరువాత కాలం గడుస్తున్న కొద్దీ ఈ మందిరం చాలా డెవలప్ అయింది. ఈ మందిరం గురించి మహాభారతంలోని మొదటి అధ్యాయంలో కూడా సమాచారం ఉంది. ఇప్పుడున్న ఈ మందిరాన్ని 7వ శతాబ్దంలో నిర్మించారట. ఈ మందిరంలో వాస్తు ఎంత బాగా ఉంటుందంటే ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక అద్భుతం జరుగుతూనే ఉంటుంది. ఈ మందిరానికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ మందిరం పైన ఎగురుతూ ఉండే జెండా. అన్ని మందిరాలలో మందిరం పైన ఉండే జెండా గాలి ఎటువైపు వీస్తుందో అటు ఎగురుతుంది. కానీ జగన్నాథ మందిరంపై ఉన్న జెండా గాలికి ఆపోజిట్ గా ఎగురుతుంది. ఇలాంటి అద్భుతం కేవలం ఈ మందిరంలో మాత్రమే జరుగుతుంది. మిగిలిన ఏ మందిరంలో కూడా ఇలా జరగదు. ఇది జగన్నాథుని చమత్కారం కాకపోతే ఇంకేంటి? ఈ మందిరం గురించి ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఈ మందిరం గోపురం పైన ఏ పక్షి వాలలేదు. ఈ మందిరం పై నుంచి ఏ విమానం కూడా ఎగరలేదు. భారత ప్రభుత్వం దీన్ని నో ఫ్లై జోన్ గా ప్రకటించింది.